ఏడో నిజాం నవాబు అరాచకాలను ఏదైతే సృష్టించారో సుమారు రెండు లక్షల మంది చనిపోవడం జరిగింది. అరవై ఐదు వేల మంది ఆడపడుచులను మానభంగం చేసి హిందూ మతం నుండి ముస్లిం మతానికి మార్చాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. అదేవిధంగా బతుకమ్మ ఆడుతూ ఉంటే నగ్నంగా బతుకమ్మ ఆడాలని హింసలు పెట్టిన ఈ నిజాం నవాబును ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అంతమొందించాలనే ఉద్దేశంతోనే సర్దార్ వల్లభాయ్ పటేల్ ఆపరేషన్ పోలో పెట్టి కేవలం నాలుగు రోజుల్నే సెప్టెంబర్ థర్టీన్ నుండి సెవెంటీన్ లోపల ఆక్యుపై చేయడం జరిగింది. నైన్టీన్ ఫార్టీ ఎయిట్లో ఏదైతే విమోచన దినం అయ్యిందో ఆ రోజు నుంచి నైన్టీన్ నైన్టీ ఎయిట్లో విద్యాసాగర్ గారు ఏదైతే మన రాష్ట్ర ప్రెసిడెంట్ ఉండేనో అప్పటి నుంచి ఎల్కే అద్వానీ గారు హోమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు విమోచన దినం చేయాలని సుమారు ఇప్పటికి ఇరవై ఏడు సంవత్సరాలైంది. దీన్ని కంటిన్యూ చేస్తా ఉన్న భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం గుర్తించి గత మూడు సంవత్సరాల నుండి విమోచన దినం పెరేడ్ గ్రౌండ్ లో చేస్తా ఉన్నారు. రేపు జరగబోయే సెవెంటీన్ సెప్టెంబర్ ఒక గజెట్ నోటిఫికేషన్ కూడా కేంద్ర ప్రభుత్వం విడుదల చేయబడ్డది. దీనికి ముఖ్య అతిథిగా రక్షణ శాఖ మంత్రి గారు రాజ్నాథ్ సింగ్ గారు వస్తా ఉన్నారు. మీరందరూ ఇక్కడ హాజరు కావాలి.